అధికార పార్టీ ఎమ్మెల్యే మాటలు ఎలా ఉంటాయో మీకు అందరికీ తెలుసు. పోలీసులు వెరిఫికేషన్, ఎస్పీ గారే నేరుగా దర్యాప్తు చేసి, ఎస్పీ గారే నేరుగా దర్యాప్తు చేసి వాళ్ళు సబ్మిట్ చేసినటువంటి రిమాండ్ రిపోర్ట్, నేను పోలీసులు సబ్మిట్ చేసినటువంటి రిమాండ్ రిపోర్ట్నే నేను చదువుతా ఉన్నాను. ఇందులో ఏమని రాశారు మీరందరూ ఇది చదవాలి. అంపోల్ శ్రీనివాసరావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్. నా పేరు అంపోల్ శ్రీనివాసరావు, సన్ ఆఫ్ రామయ్య, వయసు 46 సంవత్సరాలు, కాళింగ కులం, మా స్వగ్రామం పలాస మండలం చినబాడు. నేను మందస మండలం వరదరాజపురం గ్రామానికి చెందిన హేమకుమార్ అని ఆమెను వివాహం చేసుకున్న తర్వాత నేను మా అత్తగారింటికి వరదరాజపురం వెళ్ళి అప్పటి నుంచి వరదరాజపురంలోనే నా కుటుంబంతో ఉంటున్నాను. నా భార్య తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్లో ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నది. ఆమె అప్పుడప్పుడు వరదరాజపురం వస్తూ వెళ్తూ ఉంటుంది. మాకు చిన్నబాడు గ్రామంలో పొలాలు ఉన్నవి. నేను పలాస మండలం Palasa town local government junior కాలేజీలో కాంట్రాక్ట్ బేసిస్ పద్ధతిన కెమిస్ట్రీ లెక్చరర్గా 2006వ సంవత్సరం నుంచి పనిచేస్తున్నాను. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున యాక్టివ్గా పనిచేస్తుంటాను. మా పొలాలు చినబాడం గ్రామంలో ఉన్నందున తరచూ చినబాడం వెళ్లి వస్తూ ఉంటాను. నాకు మా గ్రామానికి చెందిన కూర్మాపు ధర్మారావు, కూర్మాపు సుందరరావు, డిక్కల నిరంజన్ మరియు పొన్నాడు కృష్ణారావు అనే వ్యక్తులు నాకు ముందు నుంచి బాగా పరిచయం ఉన్నది. మరియు దువ్వాడ రమణయ్య అనే వ్యక్తి నాకు పెద్దమ్మ కొడుకు. అతని భార్య 7వ వార్డు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ గా ఉన్నది. అందువల్ల మా గ్రామానికి చెందిన టీడీపీ పార్టీకి చెందిన బడ్డ నాగరాజు తరచూ మా వదినని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. మరియు నా ఉద్యోగాన్ని తీయించి వేస్తానని బెదిరించాడు. మరియు నేను తప్పుడు సర్టిఫికేట్లు పెట్టి కాంట్రాక్ట్ లెక్చరర్ గా ఉద్యోగం సంపాదించానని నా పైన బడ్డ నాగరాజు ఆర్టీఐ పిటిషన్ వేసినాడు. అదేవిధంగా కూర్మాపు ధర్మారావు అతని తమ్ముడు సుందర్రావును కూడా అనవసరంగా కొట్టారని, వారిని కూడా పార్టీ పరంగా ఇబ్బందులు పెడుతున్నారని వారు పలాస నియోజకవర్గానికి సంబంధించిన మా నాయకుడైన సీదిరి అప్పలరాజు గారికి చెప్పగా, ఆయన వారితో ప్రస్తుతం మన పార్టీ అధికారంలో లేదు కదా, మరి ఇబ్బందిగానే ఉంటుంది, కొద్ది రోజులు ఓపిక పట్టండి, అన్నీ సర్దుకుంటాయని అన్నారని ధర్మారావు నాకు చెప్పినాడు. ఈ కారణాల చేత రకరకాల ఇవన్నీ కూడా అంపోల్ శ్రీనివాసరావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్. రామ్ గోపాలు, కాళీచరణ్, మరి అలాగనే వాళ్ళ బామ్మరిది వెంకట్, ఇంకొక ఆయన గణపతి ఆయన అనుకుంటా, మనసు ఆయన, మన హరిపురం నారాయణపురం దగ్గర చంపేయండి చంపేయండి అని చెప్పి అటాక్ చేయలేదు వాళ్ళ పిల్లల మీద. దున్న యుగంధరు ఏమయ్యారు? ఇవన్నీ చరిత్ర అంటే చాలా ఉంది తీయాలంటే. ఇక్కడ సుమ్మాదేవి దగ్గర మా డాక్టర్, మరి పేర్లు అన్ని చెప్తే బాగోదు, ఒక టీచర్ ఆయన కృష్ణా జిల్లా టీచర్ ఒక ఆయన ఎలా చనిపోయాడు ఇక్కడ? వీటన్నిటి కూడా సమాధానం చెప్పాలా? పాపం ఆవిడ పక్కన కూర్చొని ఇంకొక ఆయన ఈ మధ్యనే ఒక రాష్ట్ర పదవి ఇచ్చినారు, ఆయన కూడా మాట్లాడేస్తున్నాడు. ఏంటిది నాకు అర్థమవుతుంది.
మల్లా భాస్కర్రావు ఇంటి మీదకి ఎవరు వెళ్ళారు? సిందిరానందర్ ఇంటి మీదకి వెళ్ళి ఎవరు గొడవ చేశారు? ఇవేవో ప్రజలు ఎవరు మర్చిపోలేదండి. మొన్నటికి మొన్న 2 వారాలు 3 వారాల క్రితం మీరు ఒక మహిళ మీద మీరు చేసినటువంటి దమనకాండ. అయ్యా రాష్ట్ర చైర్మన్ గారు, 3 వారాల క్రితం ఒక మహిళ మీద మీరు మీ మనుషులు చేసినటువంటి దాడులు అన్ని వీడియోలు ఉన్నాయి. ఎస్పీ గారు, వీటన్నిటి మీద మీరు దృష్టి పెట్టాలి. జస్ట్ 2-3 వీక్స్ బ్యాక్ అన్ని వీడియోస్ కూడా ఇక్కడి నుంచి రిలీజ్ చేస్తాం. అంటే ఎందుకు అప్పుడే రాజకీయాలు ఎందుకులే, వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నారు, ఎమ్మెల్యే అయినారు, ఏదో అవకాశం వచ్చింది, ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తారని చెప్పి మేము ఏం మాట్లాడడం లేదు. మేము మాట్లాడతాం. మేము మీరు చేసే ప్రతి పనికి కూడా వీడియో ఎవిడెన్స్ ఉంది. ఆ మహిళ మీద మీరు చేసినటువంటి దాడుల మీద వీడియోలు ఉన్నాయి. మీరు నేరుగా తిట్టిన మాటలు ఉన్నాయి. చంపేయండి ఆవిడ అని చెప్పి మీరు చెప్పిన మాటలున్నాయి. మీ డ్రైవర్కి మీ పనోళ్ళకి ఆవిడ మీద ఉసుకోల్పడం మాటలున్నాయి. మీరు పోలీస్ స్టేషన్లో నరికేయండి పొడిసేయండి కన్నా మాటలున్నాయి, వీడియోలు ఉన్నాయి. ఫిల్దీ ఫైవ్ అట. ఇది తెలుగుదేశం వాళ్ళు చెప్పిన మాటే నాకు. ఏంటది? ఫిల్దీ ఫైవ్ అట. ఒక ఐదుగురు ఒక ముఠాగా ఏర్పడి ఉన్నారు. ఒక ఐదుగురు తెలుగుదేశం పార్టీ నాయకులు, ఫిల్దీ ఫైవ్. ఐదుగురు ఎవరు కూడా మీకు అందరికీ తెలుసు. ఆ ముఠాగా ఏర్పడి అన్నిట్లో కూడా వాళ్ళు చేతులు పెట్టడం. ఆవిడేమో మాట్లాడేస్తుంది వ్యాపారుల మీద దాడులని అవని ఇవని. ఒక్క వ్యాపారి మేమిచ్చినటువంటి స్వేచ్ఛ గత 5 ఏళ్ళు పలాసలో అలా ఆర్గనైజేషన్ వస్తుంది, లీ షాప్ వస్తుంది, అలా ఇంకోటి ఇంకోటి లీ లేఅవుట్ వేస్తున్నాడు, అదే వేస్తున్నాడు, ఇదే వేస్తున్నాడు, ఈ ప్రాజెక్ట్ వస్తుంది, ఇదే మాట. ఈరోజు ఒక్క వ్యాపారం సరిగ్గా సాగుతుందా ఈ ఊర్లో? ఒక్క వ్యాపారం నోరు తెరిచి మాట్లాడగలుగుతున్నాడు? మీరే వ్యాపారులు పిలిచి మీరు వార్నింగ్ ఇస్తే ఎవరు మాట్లాడగలుగుతారు? ఈ ఫిల్దీ ఫైవ్ వెళ్ళి చేస్తున్నటువంటి ఆకృత్యాలు మీకు తెలియదేమో. మీకు అధికారం వచ్చింది, మీ ఇష్టం మీకు సాగుతుంది. పోలీసులు పూర్తిగా చేతులు కట్టుకొని నిలబడి ఉన్నారు. సామాన్య ప్రజలు ఎవరైనా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వగలిగే పరిస్థితి ఉందా చెప్పండి? అన్నా క్యాంటీన్ మీద ఎవరో రాశారని చెప్పి అట్రాసిటీ కేసు పెడతారా? అన్నా క్యాంటీన్లో జరిగిన భాగోతం మీకు వినిపిస్తాను నేను ఒకసారి, మీరు చూడండి. అన్నా క్యాంటీన్లో జరుగుతున్నటువంటి భాగోతం మీకు వినిపిస్తాను, మీకు చూపిస్తాను నేను. చూడండి ఒకసారి, అది రాసింది తప్ప రైటా?
అని చెప్తున్నాడు అన్నా క్యాంటీన్ ఓనరు. 5 రూపాయలు కావాలా, 10 రూపాయలు కావాలా అనుకొని చెప్పి. ఇట్లా 5 రూపాయలు కావాలా, 10 రూపాయలు కావాలని చెప్తున్నాడు ఆయన. అదే అంశాన్ని ఒక పేపరోడు రాస్తే ఒక ఎస్సీ ఆయన మీద, సంబంధం లేని వ్యక్తి మీద మీరు అట్రాసిటీ కేసు పెడతారు. అన్నా క్యాంటీన్ వ్యక్తి మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి తిరిగి వార్త రాశారని చెప్పి మీరు కంప్లైంట్లు ఇస్తారా? ఏటి జరుగుతుంది?